ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో డబ్బులు పంచుతూ పట్టుబడ్డ మరో కీలక అగ్రనేత అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ ప్రచారానికి ఓటర్లకు డబ్బులు పంచుతూ రెడీ హ్యాండెడ్గా నాయకుడు ఎఫ్ ఎఫ్ అనగా టీం సభ్యులు పట్టుబడిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఎస్ఐ వెంకటేశ్వరరావు తెలిపిన ప్రకారం వివరాలు, జహీరాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి బరిలో ఉన్న గాలి అనిల్ కుమార్ గురువారం రాత్రి మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ప్రచారాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా మండలంలోని అన్ని గ్రామాల ఓటర్లను ప్రచారం తరలించేందుకు క్రమంలో ఎల్లమ్మ గుడి దగ్గర కన్కాల్ గ్రామానికి చెందిన బీఆర్ఎస్ నాయకుడు మైలారం సంతోష్ రెడ్డి ఓటర్లకు డబ్బులు పంచుతుండగా ఎఫ్ఎస్ టీం సభ్యులకు చాకచక్యంగా పట్టుకున్నారు. డబ్బులు పంచుతూ పట్టుబడ్డ మైలారం సంతోష్ రెడ్డి నుంచి ఇక పదివేల వంద రూపాయలు డబ్బులు బీఆర్ఎస్ పార్టీ కండువాను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఎఫ్ఎస్ టీం సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకే కేసు నమోదు చేసినట్లు, దర్యాప్తు కూడా చేస్తున్నట్లు ఎస్ఐ వెంకటేశ్వర్లు తెలిపారు.